మా బంధుమిత్రులకు, స్నేహితులకు మరియు పత్రికా మిత్రులకు, ప్రతి ఒక్కరికి ఈ నూతన సంవత్సర మరియు సంక్రాంతి శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. ఈ సంక్రాంతి పండుగ పురస్కరించుకొని ఆ భగవంతుడు మన కుటుంబాల్లో ప్రతి ఒక్కరికి కూడా మంచి పాడి పంటలను దయచేసి, మన అనుకున్న కార్యక్రమాలు ఏవైతే ఉన్నాయో ప్రతి ఒక్కరు కూడా నెరవేరాలని చెప్పేసి మనస్ఫూర్తిగా మీ అందరికీ శుభాకాంక్షలు తెలియజేస్తూ, మరొకసారి ప్రతి ఒక్కళ్ళకి మకర సంక్రాంతి శుభాకాంక్షలు తెలియపరుస్తున్నాను. అలాగనే ప్రత్యేకంగా ఈ MANUKOTA TIMES దినదినాభివృద్ధి చెంది ఇంకా మంచి వార్తలను వెలకదీసి ప్రజలకి ఉపయోగపడేలా ప్రతి వార్త కూడా ఉండి ఎవరికి భయపడని విధంగా సామాజిక కోణంలో వార్తలని వెలుగుదీయాలని చెప్పేసి కోరుకుంటున్నాను. Thank you. ఆశీర్వాదంతో, అలాగనే భగవంతుని దీవెనలతో నా మనసులో ఉన్న కోరిక మీ అందరికీ తెలుసు. ఈ మరలా వచ్చే సంక్రాంతి వరకు మీ అందరి ఆశీస్సులతో, భగవంతుని యొక్క ప్రత్యేకమైన ప్రార్థనలతో నా కోరికని దీవించి దానిని ఆచరణ సాధ్యమయ్యేలా మీరొక్కరు కూడా నాకు ఆశీర్వాదం ఇవ్వాలని చెప్పేసి ఈ సంక్రాంతి పండుగ సందర్భం కూడా మిమ్మల్ని అందరినీ ప్రార్థిస్తూ కోరుకుంటున్నాను. ఇట్లు హరికోట్ల రంగ.